హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని పదకొండవది. ఈ శ్లోకాన్ని krittika nakshatra మూడవ పాదం వృషభ రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం చేకూరుతుంది. కృత్తికా నక్షత్ర అధిపతి సూర్యుడు, గణము రాక్షస గణము. శ్లోకము: అజ సర్వేశ్వర సిద్ధః సిద్ధి సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిసృతః. అజ సర్వేశ్వర సిద్ధః సిద్ధి సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిసృతః. అజః సర్వేశ్వరః సిద్ధః సిద్ధిః సర్వాదిః అచ్యుతః వృషాకపిః అమేయాత్మ సర్వయోగ వినిసృతః. తాత్పర్యం: జన్మలేనివాడు, దేవదేవుడు, స్వయం పరిపూర్ణుడు, పొందదగినవాడు, మోక్షస్వరూపుడు, సర్వభూతాలకు అధికారణమైన వాడు, మూలపురుషుడు, చ్యుతి అనగా నాశనం లేనివాడు, వరాహ రూపమున భూమిని నీటి నుండి ఉద్ధరించిన ధర్మరక్షకుడు, పరిమితిని నిర్ణయింప శక్యం కాని ఆత్మస్వరూపుడు, అనంతరూపుడు, అన్ని బంధాల నుండి విడివడి ఉన్నవాడు శ్రీమన్నారాయణుడు.